జై గణేష్ మహారాజ్ కి, ఆంధ్ర శబరిమలై స్వామికి స్వామి
జై. శరణమయ్యప్ప.
మరి ఆంధ్ర శబరిమల క్షేత్రం నుంచి అండి, ఆంధ్ర శబరిమల క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లా అన్నవరానికి పద్దెనిమిది కిలోమీటర్ల లోపల పద్దెనిమిది కొండల్లో ఉన్న ఈ క్షేత్రం చాలామందికి తెలుసు. అచ్చంగా కేరళ శబరిమల శబరిమల ఇది. కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అయ్యా, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అక్టోబర్ తొమ్మిదో తారీఖుని మహాకుంభాభిషేకం ఏర్పాటు చేశాం. తొమ్ అక్టోబరు తొమ్మిది, పది, పదకొండు తారీఖు మహాకుంభాభిషేకం. అక్టోబర్ ముప్పై నుంచి అద్భుతమైనటువంటి ఎంతో ఉత్కృష్టమైనటువంటి ఒక పద్దెనిమిది రోజుల పాటు అక్టోబర్ ముప్పై నుంచి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై నుంచి ఎంతో ఉత్కృష్టమైనటువంటి మహా కోటి బిల్వార్చన పద్దెనిమిది రోజుల పాటు ఏక ఏకగా ఏకదాటిగా చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం ఇప్పటి వరకు ఎక్కడా కని విని ఎరగనటువంటి కార్యక్రమం. పద్దెనిమిది రోజుల పాటు ఏకదాటిగా ఆంధ్ర శబరిమల అయ్యప్ప స్వామి వారికి మహాకోటి బిల్వార్చన జరుగుతుంది. ముఖ్యంగా ఈ వాయిస్ విన్నటువంటి గురుస్వాములు అందరూ స్పందించి నాకు ఫోన్ చేసినట్లయితే మీకు వివరాలు తెలియపరుస్తాం. ఇక్కడ ఒక సేవా కమిటీ వేస్తున్నామండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ కూడా ఒక ఉత్సవ సేవా కమిటీ వేస్తున్నాం. కాబట్టి ఆసక్తి ఉన్న అయ్యప్ప స్వామి భక్తులు మరియు గురుస్వాములు ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు కాల్ చేసి వివరాలు తెలుసుకుని మీరు కూడా ఇందులోకి ఇన్వాల్వ్ అవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తూ ఆహ్వానిస్తున్నాను. నా phone number nine three nine seven nine two five double zero seven. ఇక్కడ మామూలు ఫోన్లే వస్తాయి, వాట్సాప్లే వస్తాయి, మామూలు నార్మల్ కాల్స్ రావు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, వాట్సాప్ కాల్ చేయండి. అయ్యా వాట్సాప్ కాల్ చేస్తే నేను వివరాలు చెప్తాను, మీ పేరు నమోదు చేయించండి. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు నేను సైతం నడుం కట్టాలని చెప్పేసి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి.